అధ్యక్ష
చూడాలి కదా. ఇప్పుడు ఆ రికార్డు చూసి ఆ మాటలు ఉంటే తొలగిస్తాం. కూర్చోండి. ఎల్ఓపి గారు
అధ్యక్ష విద్యాశాఖ మంత్రి గారు వచ్చి మాట్లాడుతూ చాలా ఆవేశంగా ఆయన తాలూకు మాటలు చెప్తున్నారు చెప్తున్నారు నేను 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 మీ ద్వారా నేను మీ ద్వారా ఆయన్ని ఆయనకి మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, ఇవాళ జరుగుతున్న చర్చలో మా సభ్యులు అడిగింది ఏంటి, ఈ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈ మన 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 ఈ కూటమి ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది అక్కడ, కాబట్టి ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు రావాలనేది ఆవిడ ఉద్దేశం. ఆవిడ ఉద్దేశం ఆవిడ ఆవిడ తాలూకు ఉద్దేశం ఆవిడ ఉద్దేశం ఏంటి, ఆ ఉద్దేశాన్ని ఆ ఉద్దేశం కాదో అవునా కాదో అవునా అనేది
నా నా కూర్చోండి. అరే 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 కూర్చోండి మంత్రి గారు.
సార్
దయచేసి దయచేసి మంత్రి గారు
అరే ఆయన
సార్
కూర్చోవాలి,
చెప్పిందంతా పూర్తవనివ్వండి.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి చెప్పండి
కూర్చోవాలి, దయచేసి దయచేసి కూర్చోవాలి.
ఆయన చెప్పింది పూర్తయిన తర్వాత మీరు మాట్లాడండి. మళ్ళీ మీరు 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 మాట్లాడండి.
ఏమనుకో, don't think otherwise, ఎందుకంటే సాంప్రదాయంతో వెళ్ళాలి.
మళ్ళీ మీరు మీరు మాట్లా మీరు చెప్పదలుచుకున్నారు చెప్పండి
ఏంటి ఆయన అడిగింది అది, ఆమె చెప్పింది అది కాదు, మా మా మీద ఆధారపడలేదు, లేదు మాకు అవసరం లేదు అని అంటే అదొక వేరే విషయం. ఇప్పుడు మీరే చెప్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల గురించే మేము ఉన్నామని. ఎస్, రాష్ట్ర ప్రయోజనం, ఆ రాష్ట్ర ప్రయోజనాల్లో భాగంగానే ఈ రాష్ట్రానికి ప్రయోజనం కలిగించే ఈ అంశాలు చేయమని చెప్తుంది మా సభ్యురాలు. ఆ ప్రయోజనాలు తీసుకోమనే చెప్తుంది మా సభ్యురాలు. అంతకంటే ఇంకో ఉద్దేశం లేదు. మీరు చెప్తున్నారు ఏమని, మా అప్రస్తుతంగా సభలో లేని వ్యక్తులను వచ్చి మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఆయన తీసుకున్నారు తీసుకున్నారు. మరి అంతకుముందు ప్రభుత్వంలో ఇరవై నాలుగు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఏంటి మరి ప్రత్యేక హోదా తీసుకు ప్రత్యేక ప్యాకేజీకి వచ్చి మీరు వచ్చి అయిపోలేదా? ఇంత అంత ఒత్తాస అయిపోలేదు ఆ రోజు? ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాలు కనిపించలేదా? ప్రత్యేక ప్యాకేజీ రావాలనే విషయం వారికి తెలియదా? ఎందుకు చేశారు అది? ఎందుకు ఎందుకు చేశారు? అప్పుడున్న సందర్భం బట్టి ఆ కార్యక్రమాన్ని లేకపోతే ఈ కర్మ ఎందుకు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికి ఈ కర్మ ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ దుస్థితి వచ్చింది ఆలోచించాలి.
ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓపి గారు,
కాబట్టి దయచేసి దయచేసి సమయం పాటించి దయచేసి సమయం పాటించి సభ్యులు మాట్లాడింది ఏంటి, సభ్యులు మాట్లాడుతుంది ఏంటి, తర్వాత మీరు దానికి మీరు రిప్లై చెప్తారు.
అరే
చెప్పినప్పుడు చెప్పండి, మీ రిప్లైలో మీ ఇష్టం, ఏం చెప్తారో చెప్పండి, మేము వింటాం మేము వింటాం ఇక్కడ కూర్చొని వాస్తవాలు చెప్పండి.
ఓకే, కూర్చోవాలా?
అంతేగాని
ప్లీజ్
వాకౌట్
ఆవిడ
ప్లీజ్
చేయకుండా
మాట్లాడుతున్నప్పుడు మీరు ఇంటర్ప్రిటేషన్
చెప్పండి సార్.
సార్.
చేయడం, గౌరవ గౌరవ మంత్రి గారు మీరు
అధ్యక్ష
వాకౌట్ చేయకూడదు అని చెప్పండి sir.
వచ్చి ఆవిడ మాట్లాడుతూ మాట్లాడడం అది సంబంధించిన దయచేసి కొంచెం కొంచెం కోపట్టండి. మీరే కదా రిప్లై చెప్తారని అవసరం అనౌన్స్ చేశారు, రిప్లై మీరే చెప్తారు, అప్పుడు చెప్పండి, తప్పేముంది?
Please please
wait చేయండి పది నిమిషాలు. అంతేగాని ప్రతి విషయాన్ని చెప్పుకుని వెళ్తుంటే ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎండ ఎక్కడ?
మేడం గారు, మంత్రి గారు, మీరు మంత్రి గారు,
కాబట్టి దయచేసి ఆలోచన చేసి సమయం పాటించి సందర్భాన్ని బట్టి మాట్లాడడం అనేది సంబంధించిన నేను తెలియజేస్తాను.
ఓకే లోకేష్ గారు.
అధ్యక్ష ఇప్పుడు హౌస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, లైవ్ లో కూడా చూస్తారు.
మేడం గారు మాట్లాడుతూ ఎగతాళిగా మేమేదో అన్నాము మా పైన. మేడం గారు ఒక్క నిమిషం పూర్తి చేయండి. గౌరవ సభ్యులు చెప్పారు, నేను పూర్తి వరకు నేను ఏం మాట్లాడలేదు, మళ్ళీ నేను ఇప్పుడు నుంచున్నా నా ఛాన్స్ మాట్లాడి. నేను ఎగతాళి చేస్తూ కేంద్ర ప్రభుత్వం మా మా పైన ఆధారపడి ఉంది అంటాం కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్కండిషనల్గా మేము సపోర్ట్ చేసాం కేంద్ర ప్రభుత్వం. ఆనాడు ప్రధానమంత్రి గారిని chandrababu naidu గారు కానివ్వండి, పవన్ అన్న కోరింది రాష్ట్రాన్ని మీరు కాపాడాలి, పెట్టుబడులు నిధులు తీసుకు ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్పాం. దాంట్లో భాగంగా మేము తీసుకొచ్చాం రైల్వే జోన్ తీసుకొచ్చింది మేము అధ్యక్ష. విశాఖ ఉక్కుని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. గతంలో కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం, మళ్ళీ కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. వాజ్పేయి గారు కా కాపాడారు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కాపాడారు. మేము వెళ్ళి మాట్లాడాం, మేము చర్చించాం, అది జరిగింది. అంతేకాకుండా అధ్యక్ష అమరావతికి నిధులు తీసుకొచ్చాం, పోలవరానికి నిధులు తీసుకొచ్చాం. సో అధ్యక్ష, మళ్ళీ నేను మేడం గారిని కోరేది, కేంద్ర ప్రభుత్వం సహకారం ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అవసరం. వక్రీకరిస్తూ ఎగతాళి చేస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము అన్కండిషనల్గా సపోర్ట్ చేసాం. We are part of N D A అధ్యక్ష. మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి నేను? మా సపోర్ట్ అన్కండిషనల్. ఎన్నికల ముందర మేము చేరం ఎన్డీఏలో, ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్డీఏలో మేము కానివ్వండి, పవన్ అన్న నాయకత్వంలో జనసేన కానివ్వండి, మేము చేరం, అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఎప్పుడు రాని విధంగా మీరు ఐదు సంవత్సరాల్లో తీసుకురాని నిధులు మేము తొమ్మిది నెలల్లో తీసుకొచ్చాం అధ్యక్ష. అది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్న చిత్తశుద్ధి, ఆంధ్ర రాష్ట్ర ప్ర ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష. దయచేసి అది గమనించమని కోరుతున్నాను.
ఓకే,
అందుకే అధ్యక్ష రికార్డులు చూడండి, నాకు తప్పు అర్థం ఉంటే okay, no problem, I take it, కానీ దయచేసి రికార్డులు పరిశీలించి తొలగించమని నేను కోరుతున్నాను అధ్యక్ష.
అలాగే రికార్డులు చూస్తా, రికార్డులు పరిశీలి తప్పనిసరి.
అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి మేడం.
ప్రత్యేక హోదాని ఎందుకు
మీరు కాంట్రవర్సీ లేకుండా త్వరగా క్లోజ్ చేయండి.
ప్రత్యేక హోదాని ఎందుకు సాధించలేకపోయారో ప్రసంగం ద్వారా గవర్నర్ గారు చెప్పుంటే బాగుండేది అనేసి నా ఉద్దేశం అధ్యక్ష. సరే అధ్యక్ష, ఇంకా ధరల కోసం తీసుకుంటే ఎన్నికల ముందు చెప్పారు అధ్యక్ష, కరెంట్ బిల్లులు తగ్గిస్తామని చెప్పారు, పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు తగ్గిస్తామని చెప్పారు, నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కూటమి తొమ్మిది నెలల్లో అసలు ఈ స్వాతంత్రం వచ్చాక ఎప్పుడు లేనట్టుగా ధరలు పెరిగిపోయాయి అధ్యక్ష. అసలు అధికారంలోకి వచ్చాక పెట్రోలు డీజిల్ మీద ట్యాక్సులు తగ్గిస్తామన్నారు ధరల మీద, అవి కూడా ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు అధ్యక్ష.
అరే ఏంటండి అది? What is this? అది మీ సబ్జెక్టా?
ఆ ఇవన్నీ కూడా ఎందుకు తగ్గించలేదు అనేది గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్తావించలేదు అధ్యక్ష.
కూర్చోండి మీరు. నా నా మీరు ప్రతిదానికి ఏంటిది?
లేదు, గత ప్రభుత్వం పెంచిన తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచింది.
నా లేదు, కరెక్ట్ కాదు. నా ఇది కరెక్ట్ కాదండి. నా ఏంటంటే ఇప్పుడు కన్సర్న్ మినిస్టర్ మాట్లాడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ప్రతి సబ్జెక్ట్కి లేకపోతే ఎలాగా? సభ ముందుకు జరగాలి కదా, సభ ముందుకు వెళ్ళాలి కదా.
విద్యుత్ శాఖ మంత్రి మాట్లాడతాడు.
సార్, మేడం గారు మాట్లాడతా
ఇప్పుడు రిప్లై ఉంది, రిప్లై ఉంది. వాళ్ళు ఏదైనా కరెక్ట్ కాకపోతే మీరు కరెక్ట్ చేయండి రిప్లైలో, తప్పేం లేదు.
సార్. సార్
ప్రతి సబ్జెక్ట్కి వెంటనే క్లారిఫై చేయాలంటే అది సభ ముందుకు పోదు.
కాదు కదా సార్, అడుగడుగున అడుగు ప్రతి అడుగడుగునా కూడా ప్రతి వాక్యంలో కూడా సత్యదూరమైన మాటలు మాట్లాడేటప్పుడు మంత్రులుగా మేము ఉన్నప్పుడు సమాధానం చెప్పకపోతే బయటికి ప్రజలకి తప్పుదోవ పట్టి తప్పుదోవ పట్టిస్తున్న ఉద్దేశం కోసమే మేమందరం కూడా ఎక్కడైతే సత్యదూరమైన మాటలు చెప్పినప్పుడు మేము ఇంటర్ ఇంటరప్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాం సార్.
మాట్లాడు మంత్రి గారు, మాట్లాడు.
ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడం ఏమన్నారు, కరెంటు బిల్లులు పెంచామన్నారు. మేమైతే ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. గత సెషన్లో కూడా వీళ్ళు ఒక ప్రశ్న వేస్తే దానికి కూడా సమాధానం చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. గడిచిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచింది అని చెప్పి కూడా పోయినసారి కూడా చెప్పడం జరిగింది సార్.
అన్నాం అధ్యక్ష. మరి పదిహేను వేల కోట్ల భారం ఎలా పెరిగింది? విద్యుత్ ఛార్జీలు అంతగా
పెంచలేదు సార్, సార్ సార్ పెంచలేదు, పెంచము.
అధ్యక్ష
ఓకే ఓకే క్లియర్.
ఎన్నికల్లో ఏమో సంపద సృష్టిస్తాము, ఆస్తులు సృష్టిస్తామని చెప్పారు అధ్యక్ష. ఇప్పుడైతే అప్పులు సృష్టిస్తూ ఉన్నారు అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఎన్నికల టైంలో మనం చూసాము అధ్యక్ష, అరచేతిలో స్వర్గం చూపించారు. ఈరోజు చూస్తే ప్రజలైతే నరకం అయితే అనుభవిస్తున్నారు అధ్యక్ష. ఎన్నిక యాక్చువల్ గా ఎన్నికల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు అధ్యక్ష. ఇప్పుడైతే బాధుడి గ్యారంటీ అన్న టైపుగా అయితే పాలన ఉంది అధ్యక్ష. అది అందరూ అంగీకరించాల్సిన నిజం అధ్యక్ష. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలకైతే అమ్మబడి వచ్చేది, విద్యా దీవెన వచ్చేది, వసతి దీవెన, చేయూత, ఆసరా ఇవన్నీ వచ్చేవి అధ్యక్ష. రైతు భరోసా అన్నీ వచ్చేవి.
ఏ
ఇప్పుడైతే కూటమి దగా అనే పాలసీ మాత్రం వస్తూ ఉంది అధ్యక్ష, అంతకంటే ఇంకేం రావట్లేదు అధ్యక్ష. చివరగా అధ్యక్ష, తొమ్మిది నెలల్లో తీసుకుంటే గతంలో శరవేగంగా జరుగుతున్న మెడికల్ కాలేజీల నిర్మాణం ఆగిపోయింది అధ్యక్ష. రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్స్, పిహెచ్సిల నిర్మాణం ఆపేశారు అధ్యక్ష. ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి పనులు ఆగిపోయాయి అధ్యక్ష. రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యమైపోయాయి అధ్యక్ష. సచివాలయ వ్యవస్థలు కూడా నిర్వీర్యమైపోయి ఉద్యోగులను కూడా కుదించేశారు అధ్యక్ష. రెండు లక్షల అరవై అరవై వేల మంది వాలంటీర్స్ అయితే రోడ్డును పడేశారు అధ్యక్ష. వాలంటీర్స్ ని ఎంత దారుణంగా మోసం చేశారంటే ఎన్నికల టైంలో అధ్యక్ష వీళ్ళందరూ ముఖ్యంగా రామానాయుడు గారు ఎంత ఘోరంగా అంటే అందరికంటే
అధ్యక్ష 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 వాలంటీర్లు వాలంటీర్ విషయం అధ్యక్ష, వాలంటీర్ల చేత రాజ
లోకేష్ గారు మాట్లాడతారు.
వాలంటీర్ల చేత వాళ్ళే రాజీనామా చేపించారు, అంతా రాజీనామాలు చేపించారు. సార్ మీరు రాజీనామా చేయించలేదా?
మంత్రి గారు మీరు కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి
ఎల్ఓపి గారు రాజీనామా చేయించలేదా మీరు? నో, ఒక్క నిమిషం సార్. నో, మీరు తప్పుడు సత్యదూరం మాటలు మాడి లైవ్లో మేము చెప్పేస్తాము, తర్వాత మేము వాకౌట్ చేసేస్తాము అని చెప్పి మీరు వెళ్ళిపోతారు. నాకు తెలుసు. వెళ్ళరా మీరు, వాకౌట్ కాకుండా ఉంటే నేను మాట్లాడతాను. ఉంటారా? చివరి నిమిషం వరకు ఉంటేనే లేదు. ఎందుకంటే అధ్యక్ష గత రెండు సెషన్లు మీరే చూశారు, అట్లా వెళ్ళిపోతారు మళ్ళీ బయటికి, ఆ తలుపు నుంచే వాకౌట్ అంటారు. సో అధ్యక్ష ఏమవుతుందంటే అధ్యక్ష ప్రతి సెషన్లో ప్రతి సెషన్లో సత్యదూరం మాటలు మాట్లాడేసి సింపుల్ గా తప్పించుకుంటున్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్. మీరు క్లోజ్ చేయండి ప్లీజ్ మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్.
సో క్లారి క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష.
క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి
అధ్యక్ష, అధిక ఫైనల్ అధ్యక్ష, రెండు నిమిషాలు. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, కావాలంటే వీడియో చూపిస్తాను అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చాక ఐదు వేల నుంచి పదివేలు చేస్తాము, పదివేలు అవ్వగానే చించినాడ పూతరేకులు చాలా ఫేమస్, అవి ఇవ్వండి అని చెప్పారు అధ్యక్ష. వాలంటీర్స్ నమ్మి ఓటేసే ముందు చించినాడ పూతరేకులు ఏమో ఆర్డర్ పెట్టేసి వెళ్ళి ఓటేసి వచ్చారు అధ్యక్ష. చూసేసరికి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఉద్యోగాలన్నీ తీసేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
భవిష్యత్తు చించినాడ పూతరేకులు మా తర్వాత కానీ
నా నా శాఖ అధ్యక్ష, నా శాఖ అధ్యక్ష, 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 ఎస్ అధ్యక్ష,
చెప్పాలి. చెప్పనండి, చెప్పనండి.
క్లోజ్ చేద్దాం, క్లోజ్ మాట్లాడదు కదా.
ఇదే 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 సభలో ఇదే సభలో నేను చెప్పాను అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాళ్ళు పెట్టిన వాలంటీర్లు రెన్యువల్ చేయలేదు అధ్యక్ష.
క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
రెన్యువల్ చేయకుండా లేని వాళ్ళు రాజీనామాలు డ్రామాలు ఆడతారు వీళ్ళు. మేము అనుకున్నాం బయట ఉన్నాం అధ్యక్ష, ఉన్నారేమో రెన్యువల్ చేస్తే జీతాలు ఇద్దాం అనుకున్నాం అధ్యక్ష. రెన్యువల్ చేద్దాం చూస్తే వాళ్ళు లేరు అధ్యక్ష. లేని వాళ్ళకి ఇవ్వలేకపోయాం, అసత్యాలు మాట్లాడతారు అధ్యక్ష.
ఓకే ప్లీజ్
వీళ్ళు ఎంత పాకులాడినా, ఎంత సానుభూతి చూసినా వీళ్ళు చేసిన ద్రోహాన్ని వాళ్ళు గమనించారు అధ్యక్ష. వీళ్ళు చేసిన మోసాన్ని గమనించారు అధ్యక్ష. ప్రజలు వీళ్ళు తిరస్కరిస్తే వీళ్ళు ఇంకా నీతులు మాట్లాడతారు అధ్యక్ష. అయిపోయింది, పదకొండుతో కూర్చోబెట్టారు. అయినా కానీ ఆ రోజు అమ్మఒడి అది చేసాము, జనాలు తీర్పిచ్చారండి, జనాలు తీర్పిచ్చారు. ప్రజా తీర్పులు గౌరవించండి మీరు.
ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి
పేదరిక రహిత సమాజం కోసం పాటుపడుతున్నామని చెప్పారు అధ్యక్ష.
మేడం గారు, క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయాలి.
ఈ పథకాలన్నీ ఆపిస్తే, అలాగే చదువు, ఆరోగ్యం, ఉపాధి అవకాశాలు దెబ్బతీస్తే పేదరిక రహిత సమాజం వస్తుందా అని అడుగుతున్నాను అధ్యక్ష.
ఓకే ప్లీజ్ ప్లీజ్.
చివరి చివరిగా అధ్యక్ష
అయిపోయింది, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు ఇంకా కూర్చోండి, అయిపోయింది, కూర్చోండి.
గారి ప్రసంగం తీవ్రమైన నిరాశకు గురి చేసిందని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఓకే ప్లీజ్.
Thank you.
IV గారు, IV గారు, ఐవి గారు, ఐవి గారు, ఐవి గారు.
అధ్యక్ష.